పాయసాన్నము కన్నను పాల కన్నా, జున్ను గడ్డల కన్నను వెన్న కన్నా, కమ్మనైనట్టి నా భాష అమ్మ భాష, తేనె విరజిమ్ము నా భాష తెలుగు భాష. నమస్కారం, పద్య పరిమళం ఛానల్కి స్వాగతం. మిత్రులారా, శ్రీ విశ్వవిజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠం పిఠాపురం ఐదు వందల సంవత్సరముల చరిత్ర కలిగిన ఆధ్యాత్మిక పీఠం. ఈ విజ్ఞాన విద్యాపీఠం షష్ఠ పీఠాధిపతిగా శ్రీ ఉమర్ ఆలీషా గారు పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది నుండి పంతొమ్మిది వందల నలభై ఐదు వరకు ఉన్నారు. శ్రీ ఉమర్ ఆలీషా వారు బహుభాషా పండితులు. సంస్కృతం, తెలుగు, పార్సీ, అరబ్బీ భాషలలో వీరు కవిత్వం చెప్పినారు. వీరు రాయని తెలుగు సాహితీ ప్రక్రియ లేదు అంటే అతిశయోక్తి కాదు మిత్రులారా. నాటకం, నవల, పద్యకావ్యాలు, కథలు, కవితలు, గేయాలు, పద్య శతకాలు సుమారు యాభై వరకు కలవు. ఇవి వారణాసిలోని జంగంవారి మఠం పురాతన గ్రంథాలయంలోను, లండన్ మహానగరంలోని బ్రిటిష్ మహాగ్రంథ భాండాగారంలోనూ లభ్యమవుతున్నాయి. వీరి మునిమనవడు డాక్టర్ శ్రీ ఉమర్ ఆలీషా గారు నవమ పీఠాధిపతిగా నేడు వారి సాహిత్యాన్ని ఉమర్ ఆలీషా గ్రంథమండలి పేరున ముద్రితం చేస్తున్నారు. అంతేకాకుండా ఈ సాహిత్యాన్ని దృశ్య శ్రవణ మాధ్యమాల ద్వారా ప్రచారం చేస్తున్నారు. అందులో భాగంగా పద్యపరిమళం ఛానల్ ద్వారా ఉమర్ ఆలీషా గారి సాహిత్యాన్ని తెలుగు భాషాభిమానులకు అందించుటకు అనుమతి ఇచ్చినందుకు వారికి ప్రత్యేక కృతజ్ఞతాభివందనములు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు ఉమర్ ఆలీషా గారి చక్కని పద్యాలను విందాం.
భావమునందు శూన్యమను భావము మిథ్యల బెట్టబోకు, నీ భావము బ్రహ్మవస్తువది వస్తువుగా గైకొమ్ము, అందులో నీ వగుపింతువు ఆ వెలుగు ఈశ్వరుడు ఆ స్వపదంబు వీడగా బోవకు, తన్ను తానెరుగు పొంత ఇదే ఎవరెన్ని చెప్పినన్.
నీ భావమునందు శూన్యమను భావమును మిథ్యలందు పెట్టవద్దు, అనగా ఏమీ లేనిది అని అనుకోవద్దు. నీ భావము బ్రహ్మ వస్తువు అనగా ఆత్మ, అది సత్యముగా తీసుకొనుము. అందులో నీవు కనిపించెదవు. మరియు ఆ బ్రహ్మ వస్తువు నీ రూపముగానే ఉన్నది. ఆ వెలుగు ఈశ్వరుడు. నీ స్థానాన్ని వదలవలెనని భావించకుము. ఎవరు ఎన్ని చెప్పినప్పటికీ తనను తాను తెలుసుకొను దారి ఇదే.
భావమునందునొక్క అణుభావము పట్టుము, దానిన్ ఊర్ధ్వమందావరణంబుగా నలుపునంటిన కైవడి చూడుము, అందులో కేవల జీవ సంజ్ఞగల కేంద్రము బ్రద్దలు చేసినట్లుగా నీవనుకొన్న చీలికై సృష్టి ప్రకంపితమున్ బొనర్చెడున్. నీ భావమునందుగల మానసికమైన అణువులలో ఒక్క అణువును సంకల్పంతో పట్టుము. దానిపైన నల్లని ఆవరణము గలదని నీ భావమునందు గ్రహించుము. ఆ అణువునందలి కేవలము జీవస్వరూపమైన చిచ్చక్తి కేంద్రమును బ్రద్దలు చేసినట్లుగా భావించుము. ఆ జీవకేంద్రము బ్రద్దలై సృష్టిని ఓంకార ధ్వనితో కూడిన తేజస్సుతో ప్రకంపితమునర్చును.
భావము భావభేదముల బట్టి అభావములందు శూన్యతాభావము పెట్టబోకుము. అది వస్తువుగా జతజేసి కొమ్ము. అందీవను సంజ్ఞ వీడున్ అట నీవైనట్టి యథార్థ వస్తువందీవు గ్రహించు ముక్తుడై ఈశ్వర రూపము వచ్చునెంతయున్.
నీ భావముననుసరించి వచ్చెడు ఊహల మార్పులందుగల అనగా ఊహకు ఊహకు మధ్యగల ఊహారహితమైన స్థితులయందు శూన్యము అను భావమును పెట్టకుము. అది ఒక వస్తువుగా భావించుము. అందు నీవను సంజ్ఞ తొలగును. అక్కడ నీవు నీవైన ఎట్టి యథార్థ వస్తువు అని గ్రహించుము. అప్పుడు ముక్త స్వరూపమై ఈశ్వర రూపముగా మారెదవు.
భావము వస్తువన్నన్ అది ప్రాయికమై కనవచ్చున్. అందు నీ తావును చూడవచ్చు. మరి తాత్వికమైన రహస్యమిందు నీ కేవలమున్నదన్న తన కేంద్రము మృత్తికలందు రేణులందావల చూడరాదొగి తదన్యము శూన్యములందు వస్తువులన్.
భావము తత్వమనుకున్న అది సార్వత్రికముగా కనబడును. అందు నీ స్థానము చూడవచ్చు. ఇది తత్వరహస్యము. ఇందులో కైవల్యము గలదు. తన యొక్క కేంద్రమును మృత్తికలందు రేణువులందు వాటికి అవతల చూడరాదు. క్రమముగా వానికి అన్యమైన శూన్యములందు దర్శించవలెను.
భావము చంపబోకుము, అది మంచిదో చెడ్డదో దాని వెంట నీ త్రోవ మరల్చి ఆ తెరువుతో సచరాచరమైన సృష్టి విద్యా విధమున్నచో నెరుగనౌనిక వాదములేల నీకు నీవై వలగొన్న విశ్వమది వ్యక్తము శాంతికిన్ ఆకరంబుగన్.
నీ ఊహను చంపాలని చూడకు. అది మంచిదైనా చెడ్డదైనా ఆ ఊహ వెంటే నీ త్రోవను మరలించి ఆ మార్గముతోనే సచరాచరమైన సృష్టిని తెలుసుకొను జ్ఞాన విధమున్న ఎడల ఆ సృష్టి విధానమును తెలుసుకోవచ్చును. ఈ విశ్వాన్ని నీకు నీవే చుట్టబెట్టుకున్నావు. ఆ జ్ఞానము శాంతికి స్థానమగునట్లు తెలియబడును. ఇక వాదములెందుకు?